ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి స్పెషల్ హెలికాప్టరు, మంత్రి లోకేష్ గారికి స్పెషల్ హెలికాప్టరు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి స్పెషల్ హెలికాప్టర్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో హెలికాప్టర్లకు అయ్యే ఖర్చు నెలకి 1,44,00,000 అయ్యేది. అది జీవో కూడా అందులో ఉన్నది అని చెప్తున్నటువంటిది. అయితే 18 నెలలకి 26 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి హెలికాప్టర్లకు ఖర్చు అయితే, అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక హెలికాప్టర్ల ఖర్చు నెల ఒక్కింటికి 6 కోట్ల 37 లక్షలు, అంటే 3 నెలలకి 19 కోట్లు 12 లక్షలు. మరి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో నెలకి 1,44,00,000 అయితే, ఇప్పుడు అది చంద్రబాబు గారికి 6 కోట్ల 37 లక్షలు నెలకే. ఇంతలా దుబారా అవుతోంది అని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. అయితే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురికి అయ్యేటటువంటి దుబారా చేస్తున్నటువంటి హెలికాప్టర్ల ఖర్చుతో ఒక మెడికల్ కాలేజు రన్ చేసేయచ్చు, లేదా ఒక కొత్తగా మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు. మరి సంపద ఇట్లా పోతుంటే, ఇట్లా ఆవిరైపోతుంటే ఎలా అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం కామెంట్ చేయండి. నమస్తే.